మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Whip చెల్లదని చెప్పాడు. ఎవడో ఒక కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఒక ఆయన రాజ్యాంగ నిపుణుడు తీసుకొచ్చారంట రాత్రి. ఆయన రాజ్యాంగ నిపుణుడు వచ్చి అన్ని పరిశీలించి ఏం లేదు, one third two third three third అంటే అసలు కనీసం మీకు అవగాహన ఉందా? మీకు తెలుసా విప్పుని గురించి తెలుసా? వన్ థర్డ్ ఏంది, టూ థర్డ్ ఏంది? అటువంటి రాజ్యాంగ నిపుణులు పెట్టుకొని కదా అన్యాయం అయిపోతున్నది మీరు. తొంభై ఒకటో అమెండ్మెంట్ జరిగిన తర్వాత, రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. మీకు తెలియకపోతే తెలుసుకోండి. పాపం కొంతమంది ప్రశ్నలు కూడా తప్పుదారి పట్టించారు. లేదు లేదంట టూ థౌసండ్ వెళ్ళిపోయినారంట, ఇంక విప్పు చెల్లదంట అని. విప్పు చెల్లింది నూటికి నూరు శాతం వెళ్ళిపోయినా ఆ పార్టీ పెట్టినటువంటి వ్యక్తి మర్జీ చేయడానికి ఉన్నటువంటి సంస్థాగతంగా ఉన్నటువంటి సభ్యులందరూ ఒప్పుకుంటే తప్ప, మర్జీ కావాలంటే తప్ప. ఇప్పుడు ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీలో మర్జీ చేయడానికి పాపం చిరంజీవికి చెమటలు పట్టినాయి, పెట్టినంత సులభంగా పెట్టాడు పార్టీ. తొంభై ఒకటో అమెండ్మెంట్లో వచ్చినటువంటిదే ఈ విప్ అనేటువంటిది. గతంలో ఈ వన్ థర్డ్ ఏదైతే ఉండిందో అది మొత్తం తీసేశారు. వన్ థర్డ్ లేదు, టూ థర్డ్ లేదు. అసలు ఆ విప్ అనేటువంటి దాంట్లో పార్టీని బహిష్క పార్టీ నుంచి కానీ ఎవరన్నా కానీ పార్టీని ధిక్కరించి వెళ్ళిపోతే విప్పు జారీ చేస్తే ఒప్పుకోకపోతే అతను అనర్హుడు అని చెప్పి. అందుకే ఈరోజు దానికి సంబంధించినటువంటి కాగితాలు కూడా రెడీ చేశాం. కాకపోతే నోటుకుండా మాట రానటువంటి జాయింట్ కలెక్టర్ ఏం చేస్తాడో తెలియదు కానీ, లేకపోతే ఈరోజు దానికి సంబంధించి రెడీ చేశాం. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించి డిప్యూటీ చైర్పర్సన్ ఎన్నికలకు సంబంధించి కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇస్తున్నాం. ఒకవేళ వాళ్ళు కనుక చర్యలు తీసుకోకపోతే దాని మీద కోర్టును ఆశ్రయించి ఈరోజు కేరళ హైకోర్టు ఇచ్చింది, స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఏమని? లేదు, చెల్లదు, మీరు చెప్పినట్టుగా గెలిచినటువంటి వాడు తన పదవికి రాజీనామా చేసి వెళ్లాల్సిందే తప్ప తన పదవికి రాజీనామా చేసి పార్టీ ఎవరో ఒకసారి రాత్రి పొద్దుపోయి పన్నెండు మంది రాజీనామా చేసామని బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళు నాకు వాట్సాప్ పెట్టారు. నాకెందుకు వాట్సాప్ పెట్టారంటే ఆయన ఎవరు, ఆయన రాజ్యాంగ నిపుణుడు ఎవరు ఆడ తెలియదు. బుచ్చిరెడ్డిపాలెంలో కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఆయన అంట జిల్లా అధ్యక్షుడికి కాగితం పెట్టేస్తే సరిపోతుందని చెప్పారంటే ఎవరో ఒకరు. నేను కోర్టుకు పోయినా చెల్లదని చెప్పారు. నాకు కాగితం పెడితే మీరు పదవులన్నీ మీ దగ్గర పెట్టుకొని పార్టీకి రాజీనామా చేసినట్టుగా నాకు కాగితం పెడితే ఆ కాగితం చదవదంటే సిగ్గా నవ్వులాట, లేకపోతే ఏదన్నా మీరు రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ నాకు పన్నెండు గంటలు ఇప్పుడు పెట్టాడు. పాపం మావాడు చెప్పాడు ఫోన్ చేసి, సరే ఎవరో ఒక మెసేజ్ పెట్టినా నేను ఓపెన్ చేయడానికి భయపడుతున్నానని చెప్పి చెప్పి ఏ ఓపెన్ చేసినా ఏం కాదు కానివ్వండి, ఆయన ఓపెన్ చేస్తే ఏముంది, ఇప్పుడు మన ఇద్దరికి పంపించినంత మాత్రమే పార్టీ ఆవిర్భవించినటువంటి వాళ్ళం మనమేం కాదు, పార్టీ మనం పెట్టినటువంటి వాళ్ళం కాదని చెప్పి చెప్పి. ఎందుకంటే ఇవన్నీ చూస్తే ఒక జోకర్ లాగా నవ్వులాటలాగా ఉంది తప్ప ఒక పరిణితి చెందినటువంటి రాజకీయ పార్టీ నడిపినటువంటి ఎన్నిక మీకు పై నుంచి కింద దాకా అందరు మీరే, మొత్తం మీరే కదా, ముఖ్యమంత్రి మీరే, ప్రధానమంత్రి మీ కూటమిలో ఉండేవాడు అని అంటున్నారు, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి ఒకటి మీకు ఎక్స్ట్రా గేరు, ఇన్ని పెట్టుకొని మీరు అంత బలంగా ముందుకు పోవాల్సినటువంటి వాళ్ళు బీఫార్మ్ లేకపోయినారు ఏంతబ్బా? నెల్లూరు కార్పొరేషన్కి బీఫార్మీ లేకపోతే, గోవూరుకి తీసుకుపోయి బీఫార్మీకి పోతే ఎందుకు పాపం రాత్రులంతా వాళ్ళని తీసుకుపోయి మీరు పాపం మీ క్యాంపు రాజకీయాలన్నీ నడిపి బీఫార్మ్ ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళకి అసలు మన బుచ్చులు అయితే ఇంకా ఘోరం, ఇద్దరు గెలుచున్నారు పాపం తెలుగుదేశంలో, వాళ్ళకి ఇచ్చినా బాగుండేది. వాళ్ళకి ఇస్తే వీళ్ళు వెళ్తా ఉన్నారంట మా వాళ్ళు, మేము వెనక్కి వెళ్తామని చెప్పి చెప్పాను. ఓరినమ్మ ఉండండి నాయన, మన వాళ్ళు ఎట్టో ఒకటి చదువు చెప్పచ్చు, వాళ్ళు పోతే మళ్ళీ అసలు ముదురుకు మోసం వస్తుందని చెప్పి చెప్పి మన వాళ్ళని చదువుకోవడానికి వాళ్ళు మా వాళ్ళకి ఇస్తే, మా వాళ్ళంటే మాకు సంబంధించినటువంటి వాళ్ళు, మా పార్టీ వాళ్ళని అర్థం, మా తరఫున మా మాట విన్నటువంటి మా కార్పొరేటర్లు మా వాళ్ళు, వాళ్ళు మా పార్టీ వాళ్ళు.